ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు మాసంలో వృశ్చిక రాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. వృశ్చిక రాశి వారి ఫలితాలను గనక పరిశీలిస్తే ఆర్థిక పురోగతితో పాటు ఉద్యోగ వ్యాపార సంబంధంగా మార్పులు చేర్పులు అనేవి కనపడుతున్నాయి. సో ప్రధానంగా ఉద్యోగస్తులకి వ్యాపారస్తులతోటి మాట్లాడడం మొదలు పెడదాం. ఉద్యోగస్తులలో ముఖ్యంగా ప్రభుత్వ రంగాలలో ఉన్నవారికి, అలాగే ప్రభుత్వంతోటి సంబంధంగా చేసే ఇతర వ్యాపారులకి, అనేక వృత్తులలో ఉన్నవారికి, IT రంగంలో ఉన్నవారికి, వీ కన్స్ట్రక్షన్స్లో ఉన్నవారికి, వీరందరికీ కూడా మంచి మార్పులు అనేవి కనపడుతున్నాయి. అంటే వృత్తిపరంగా మార్పులు ఉండటం, అవి మీకు ఆనందాన్ని కలిగించటం, ఆర్థిక పురోగతిని ఇవ్వటం, దీంతో పాటు ఇంక్రిమెంట్స్ కానీ ప్రమోషన్స్ కానీ ఇవ్వటం, అధిక ఒత్తిడికి గురయ్యే బరువు బాధ్యతలను కూడా మీకు అప్పగించే పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. వ్యాపారస్తులకి కూడా ఇరవయో తారీఖు తర్వాత నుంచి మంచిగా మార్పులు అనేవి కనపడుతున్నాయి. ముఖ్యంగా ఆర్థిక పురోగతితో పాటు మీకు ఇక్కడ ఆ వృత్తిపరంగా అంటే మీ వ్యాపార పరంగా కూడా మార్పులు అనుకూలంగా ఉండే అవకాశాలు గోచరిస్తున్నాయి. సరే, ఇక్కడ మెయిన్గా ఇబ్బంది పడే అంశాలు రెండే ఉన్నాయండి. ఒకటి మీ యొక్క పెట్టుబడులు, రెండు మీ యొక్క ఆర్థిక పరమైన విషయాలలో జాగ్రత్త వహించటం, మూడు మీ సంతానం. ఆర్థిక పరమైన విషయాలలో సరే మార్పులు కనపడుతున్నాయని చెప్పుకుంటున్నాం. ఖర్చులని అధిగమించడానికి కొంచెం మీరు ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా మీకు ఆర్థిక పరంగా పురోగతి అనేది కనపడుతూ ఉంటుంది. అనవసరపు దుబారా ఖర్చులు చేయటం, అనవసరపు విషయాలలో మీకు సంబంధం లేని విషయాలలో కూడా మీరే వెళ్ళి ఎదురు డబ్బులు పెట్టి రావటం, లేకపోతే ఎప్పుడో ఎక్కడో ఏదో లాభం కలుగుతుందని ఇప్పుడే ఏదైనా ఆస్తిపాస్తులు కొనేయటం, ఇలా అన్నమాట. అంటే ఎక్కడైతే మీరు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలో, ఎక్కడైతే మీరు స్లో డౌన్ అవ్వాలో అక్కడ మీరు ఫాస్ట్గా రియాక్ట్ అవుతూ ఉంటారు. కాబట్టి ఈ విషయాలలో మీరు కొంచెం జాగ్రత్త వహించాలి. సో దుబారా ఖర్చు అనేది ఎక్కువగా కనపడుతోంది. ఇంకోటి, సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఉంటారు. వీరికి మాత్రం ఇబ్బందికరమైన సిట్యుయేషన్స్ కనపడుతున్నాయి. కాబట్టి మీ సంతానం ఒక విద్య, ఉద్యోగ, వ్యాపారాలు, ఆర్థిక స్థితిగతులు, వారి వైవాహిక జీవితం, వారి వివాహము, అలాగే సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి గనక జాగ్రత్త వహించాలి. ఈ రాశికి చెందిన స్త్రీలకి ఎవరైతే సంతాన యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి ఆపరేషన్స్ లాంటివి ఉండటం, అబార్షన్స్ లాంటివి ఉండటం, సంతానము కొంచెం ఆ సంతానం వలన మీకు శారీరక పరంగా మానసిక పరంగా ఇబ్బందులు కలగటం, ఇలాంటివి మీకు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించడం అనేది అయితే అవసరం. అలాగే దీంతో పాటు మెయిన్గా పెట్టుబడుల విషయంలో కూడా ఆశించిన విధంగా ఫలితాలు లేవు అనే నిరాశ మీలో ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. అయితే మీరు దీర్ఘకాలిక పెట్టుబడులు పెడుతూ ఉంటారు, పెద్దగా వీటి గురించి ఆలోచన చేసే అవకాశాలు అయితే తక్కువగా ఉన్నాయి. కాబట్టి దీర్ఘకాలిక దీర్ఘకాలిక పెట్టుబడుల మీద మీరు పెట్టుబడులు పెడుతూ ఉంటారు కనుక వీటి గురించి పెద్దగా మనం మాట్లాడట్లేదు. అయితే ఇంట్రాడే చేసేవారు, లేకపోతే స్పెక్యులేషన్, ట్రేడింగు, షా- ఈ ఎవరైతే స్టాక్స్ లాంటివి కొంటూ ఉంటారో వీరికి మాత్రం కొంచెం ముప్పయో తారీఖు తర్వాత నుంచి అనుకూలత అనేది కనపడుతుంది. అసలు ఇప్పటి నుంచే బాగుంటుంది, ముప్పయో తారీఖు తర్వాత ఇంకా వీరికి అనుకూలంగా ఉంటుంది. సో ఇవి బేసిక్గా ఉన్నాయి. అయితే ఆస్తులు అమ అమర్చుకోవాలి లేదా ఆస్తులు కొనుక్కోవాలి లేదా మేము ఆస్తులకి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ మాసం అంతా కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. సో ఆస్తులపైన మీకు సంపాదన పెరగటం, అలాగే స్థిరాస్తులు అమరటం లేదా స్థిరాస్తులు అమ్మటం, అమ్మి మళ్ళీ ఇంకేదైనా కొనుక్కోవటం, దీంతో పాటు నూతన వస్తు వాహనాలు కొనాలి అనే ప్రయత్నం చేయటం, వివాహ ప్రయత్నాలు లాంటివి కొనసాగటం, బట్ అందులో అంతగా మీకు అనుకూలత కనిపించటం లేదు. కాబట్టి ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు కొంచెం ఇబ్బందికి అయితే గురవుతూ ఉంటారు. సరే, ఇంకా ఇందులో ఉన్న నక్షత్రాల వారిని చూద్దామండి. వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదం ఉంది. నాలుగో పాదం విశాఖ నక్షత్రం, వీరికి మాత్రం ఆర్థికంగా అనుకూలత ఉంది, పెట్టుబడుల విషయంలో అనుకూలత, అలాగే స్థిరాస్తులకి సంబంధించి అనుకూలమైన స్థితిగతులు అనేవి కనపడుతున్నాయి. అనురాధ నక్షత్రం వారికి కూడా, అనురాధ నక్షత్రం వారు సంతానానికి సంబంధించి ఎక్కువగా వ్యాకుల ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇందాకే చెప్పుకున్నాం, వారి యొక్క విద్య, ఉద్యోగ, వ్యాపారాలు, ఆర్థిక స్థితిగతులు, వైవాహిక జీవితం, వివాహ సమస్యలు, వివాహము ఇలాంటి వాటిపైన, అలాగే సంతానం కావాలి అని ప్రయత్నిస్తున్న వారికి కూడా ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. ఇంకా జ్యేష్ఠ నక్షత్రం వారు ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఉద్యోగానికి సంబంధించి ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. బట్ ఆశించిన విధంగా లేదా స్థల మార్పులు లాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఆ వీరికి కొంచెం మార్పులు కనపడుతున్నా కూడా ఇంటర్వ్యూల వరకు మాత్రం వీరికి ఆశాజనకంగా ఉంటుంది. ఇంకా ఉద్యోగం రావడానికి అయితే సమయం పడుతోంది, కానీ నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేయడానికి లేకపోతే నూతన మీరు ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళడానికి మాత్రం ఈ మాసం అంతా కూడా బాగుంటుంది. శుక్రుడు మారాలి, కొంచెం మీకు శుక్రుడు వస్తే బాగుంటుంది. బట్ ఎలా చూసుకున్నా కూడా మీరు ప్లేసులు కూడా మారడానికి కొంచెం ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఖర్చులు ఎక్కువగా ఉంటున్నాయి జ్యేష్ఠ నక్షత్రం వారికి కూడా. అయితే వీరు కొంచెం పొదుపు పాటించడానికి కూడా ప్రయత్నం చేసే అవకాశాలు కనపడుతున్నాయి. సరే, ఇంకా మొత్తం మీద ఈ మూడు నక్షత్రాల వారు కూడా ఈ విధమైన పరిహారాలు చేసుకుంటూ వస్తే తగిన విధంగా వారికి భగవంతుని అనుగ్రహం కలిగి వారికి వారు కోరుకున్న విధంగా మంచి మార్పులు కలిగే అవకాశం అనేది కనపడుతూ ఉంటుంది. ఇవి వృశ్చిక రాశి వారి ఫలితాలు. శుభం.